ఆత్రేయపురం వెళ్ళి వచ్చిన సందర్భంగా జనవరి 13 అంటే భోగి రోజు సాయంత్రం ఏపేటలోని ప్రభాత్ I care అంటే డాక్టర్ గారిని కలవడానికి వెళ్ళాము. తెలుసా అండి, వారు మాకు ఎంతో సహాయం చేశారంటే వారి తుఫాన్ అంటే కార్ని, డ్రైవర్ని, ఇంకా పెట్రోల్ కూడా వారే కొట్టించి మాకు హెల్ప్గా పంపించారు. ఆత్రేయపురం బస్సు ఎక్కి తిప్పలు పడకుండా, ట్రైన్ ఎక్కకుండా వారు కారులో పంపించారు. మాకు వచ్చిన ట్రోఫీలు, మేము గోదావరిలో ఎలా స్విమ్మింగ్ చేసాము అక్కడ వివరాలన్నీ అన్నయ్య చెప్తుంటే వారు విని సంతోషించారు. అసోసియేషన్ సెక్రటరీ నరేష్ గారు వారికి సన్మానం చేయాలని వారు ఎంతో సంస్కారంతో నేను మీలో ఒకడిని, నన్ను వేరు చేయవద్దు అంటూ వారించడం జరిగింది. అన్నీ ఉన్నా ఇలాంటి ఉదార స్వభావం ఎంతమందికి ఉంటుందండి ఎదుటివారికి సహాయం చేయాలని. ఇంకొకరైతే ఒక 1000 రూపాయలు అమౌంట్ స్పాన్సర్ చేశారండి. మాకు లేడీస్కి ముగ్గురికి అయితే అన్నయ్య ఫీజులు కట్టారు ఆ అమౌంట్ ద్వారా. కొంతమంది సపోర్ట్ చేస్తున్న మరి మేము ఎలా ఉంటామో తెలుసా అండి. తెల్లవారుజామున 4 గంటలకే లేచి 5:30 కల్లా పాలేటి నదీ తీరంలో ఇలా మంచు కురుస్తున్నా కానీ స్విమ్మింగ్ చేస్తూ చూడండి, మేము ఆ చివరి నుండి ఈ చివరికి బ్రిడ్జి దగ్గరికి ఇలా ప్రాక్టీస్ అయితే చేస్తామండి ప్రతిరోజు. మెడల్స్ ట్రోఫీలు ఊరకే ఎవరు ఇవ్వరు కదా అండి. మేమేమో అమ్మలం, మరి చీరలే కట్టుకుంటాం, మరి మాకు డ్రెస్సులు కావాలని ఇలా నేను కాసంకి వెళ్ళి ఒక 2 డ్రెస్ మెటీరియల్ అయితే తెచ్చుకున్నా అండి. నాకు డ్రెస్సుల గురించి పెద్దగా తెలియదు కదా, అందుకే మా చెల్లెల్ని తీసుకొని రాధా నేను వెళ్ళి ఒక 2 డ్రెస్ మెటీరియల్ సెలెక్ట్ చేసుకుని తెచ్చుకొని వాటిని అయితే కుట్టుకున్నా అండి. అదే వేసుకున్నాను నేను. సబ్స్క్రైబ్.